ముందు థైరాయిడ్ పిల్లలకి వచ్చేది కాదు సార్, చాలా రేర్ పెద్దవాళ్ళకి వచ్చేది.
ఓవర్ వెయిట్.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి వస్తుంది థైరాయిడ్ అసలు.
థైరాయిడ్ వస్తుంది.
అవును.
సో ఏమైపోతుందంటే థైరాయిడ్ మళ్ళీ చిన్న చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు వెయిట్ పెరుగుతుంది కదా, దానివల్ల వాళ్ళ బ్లడ్ ప్రెషర్ కూడా ఫ్లక్చుయేట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒబెసిటీ మనిషి చూడడానికైతే హెల్దీ ఉంటాడు, అంటే వీనికేం ప్రాబ్లం ఉంది, మంచి బట్టలు వేసుకున్నాడు, తెల్లగా ఉన్నాడు, మంచిగా లడ్డు లడ్డు ఉన్నాడు, వీనికి ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయని మనం అనుకుంటాం. కానీ ఆ బరువు ఎవరు మోస్తున్నారు? ఆ పిల్లోడే మోస్తున్నాడు. వాని మోకాలు మోస్తున్నాయి, వాని బాడీ మోస్తుంది. అయితే వాని బాడీ లోపట స్ట్రక్చరల్ చేంజెస్ రావడం వెరీ యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అయిపోతున్నాయి.
ఓకే.
దాని తర్వాత ఏమవుతుందంటే నేను చెప్పినట్టు థైరాయిడ్ కానీ షుగర్ కానీ అమ్మాయిల్లో ఇప్పుడు 6 అమ్మాయిలు 10 అమ్మాయిలు తీసుకుంటే 6 అమ్మాయిల్లో పీసీఓడి ఉంటుంది, పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఎస్.
ఎందుకంటే ఇవన్నీ కారణాలు సెడెంటరీ లైఫ్ స్టైల్ కానీ ఓవర్ ఈటింగ్ కానీ ఇవన్నిటి వల్ల చిన్న చిన్న పిల్లల్లో పీసీఓడి స్టార్ట్ అయిపోతుంది. మెనార్కీ అవ్వంగానే వాళ్ళకు పీరియడ్స్ స్టార్టింగ్ నుంచే టైంకి రావట్లేదు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? మన ఓవర్ వెయిట్ వల్ల.
ఓవర్ వెయిట్ వల్ల.
మీరు చూసుకోండి, ఎవరికన్నా పీసీఓడి ఉందంటే వాళ్ళు డాక్టర్స్ దగ్గర పోతే వాళ్ళు అంటారు వెయిట్ రెడ్యూస్ చేసుకోండి, వెయిట్ కరెక్ట్ పెట్టుకోండి, వెయిట్ కరెక్ట్ పెట్టుకుంటే మీకు పీసీఓడిలో హెల్ప్ అవుతుంది అనేసి అంటారు. మనం ఆల్రెడీ ఏదైతే టైం మన దగ్గర ఉండే అది దాటేసినాం కాబట్టి ఆ ప్రాబ్లం వచ్చింది మనకు. అయితే చిన్న పిల్లల్లో ఇట్లా అవుతుంది. మళ్ళీ మీరు ఇంకోటి గమనించండి, ఇప్పుడు వేరే వాళ్ళకైతే వెయిట్ గెయిన్ అవ్వలేదు కదా.
అవును.
అయితే ఇప్పుడు 15 years దాటి కాలేజ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కాలేజ్కి రాగానే కాలేజ్ పిల్లలు ఏం తింటారు మీరు చెప్పండి? లంచ్ బాక్సులు తీసుకొని పోరు.
మోస్ట్ అవును, జంక్ ఫుడ్ తింటారు, పక్కన దొరికే నూడిల్స్, ఫ్రైడ్ రైసెస్ అవి ఇవి తింటుంటారు.
సో ఇప్పుడు కాలేజ్కి వెళ్ళిన తర్వాత బంక్ చేసి సినిమాకి పోతారు, ఎంజాయ్ చేస్తారు, బయట ఫుడ్ తింటారు.
అవును. ప్రాపర్ ఫుడ్ అనేది టైంకి ఉండదు అసలు వాళ్ళకి.
ఏమైపోతుందంటే మనం ఏ వస్తువు తిన్నా దాంట్లో 3 మ్యాక్రో న్యూట్రియంట్లు ఉంటాయి. ఒకటి కార్బోహైడ్రేట్ ఉంటుంది, ఒకటి ఫ్యాట్స్ ఉంటాయి, ఇంకోటి ప్రోటీన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఏం చేస్తారంటే హోటల్కి వెళ్ళిండ్రు, లంచ్ చేసిండ్రు, లేదంటే చిప్స్, చాక్లెట్లు, నూడిల్స్ ఇవన్నీ బాగా తింటున్నారు అనుకోండి. ఏమవుతుందంటే ఇవన్నిట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి, ఇప్పుడు హైట్ పెరగట్లేదు, వెయిట్ పెరగట్లేదు అనేసి మనము పాల్లో ఇవి బోన్విటాలు, కాంప్లాన్లు ఇవన్నీ బూస్ట్లు ఇవన్నీ కలిపేసి పిల్లలకి ఇస్తాం కదా.
బూస్ట్లు అవి ఇవి. అవును.
దాంట్లో మీరు 100 గ్రామ్స్ తీసుకోండి, దాంట్లో 40 to 50 grams మీకు కార్బోహైడ్రేటే ఉంటుంది, అంటే షుగరే ఉంటుంది.
వైట్ షుగర్ మనం చిన్న పిల్లలకి కూడా అలవాటు చేయొద్దు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవద్దు. కానీ మీరు ఏది ఇట్లా ప్రాసెస్ది కలుపుకుంటున్నారంటే దాంట్లో 40 grams to 50 grams అయితే షుగరే ఉంటుంది కదా.
అవును.
అయితే అది అంతా ఎక్కడ పోతుంది? మన బాడీ దాన్ని ఫ్యాట్లో కన్వర్ట్ చేసి స్టోర్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
రైట్.
సో ఈ పిల్లలు కూడా ఏం చేస్తారు, ఇప్పుడు నూడిల్స్ ఉన్నాయి, అవి ఫ్రైడే ఉంటాయి, ఫ్రైడ్ రైస్ ఉంది, ఆ వర్డ్లోనే ఫ్రైడ్ ఉంది.
<laughs>
మీరు ఏది తిన్నా హోటల్స్లో కానీ ఈ చైన్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, బర్గర్లు, ఫ్రైడ్ చికెన్, ఇవన్నీ
చైనీస్ వాళ్ళవి. అవును, వింగ్ ఫ్రైడ్ ఐటమ్స్ అన్ని ఇంకా
అవన్నీ ఎట్లా ఎంత కార్బోహైడ్రేట్ ఉంటుంది,
ఎస్, మొత్తం ఆయిల్ డీప్ ఫ్రై అయ్యి వస్తాయి.
డీప్ ఫ్రైడ్ చేసి ఇస్తారు మీకు.
అవును.
ఆ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో అంత ఫస్ట్ కార్బోహైడ్రేట్ ఉంటుంది, మళ్ళీ ఏ ఫ్యాట్ అయితే బ్యాడ్ మీ బాడీకి, ఏ ఫ్యాట్ అయితే బ్యాడ్ మీ బాడీకి ఆ ఫ్యాట్ మీరు తింటున్నారు. ఆ ఫ్యాట్ మీరు తింటే ఏమవుతుందంటే ఆటోమేటికలీ అది తొందరగా అబ్జార్బ్ అవుతుంది, బాడీకి తొందరగా అబ్జార్బ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎట్లా తొందరగా అబ్జార్బ్ అవుతుంది అది కూడా మనం ఒకసారి మాట్లాడదాము. మన కడుపు ఇంతే ఉంటుంది, కానీ మనం ఇంత తింటున్నాం.
అవును.
మన కడుపు ఇంతే ఉన్నప్పుడు ఇంత ఫుడ్ ఏడికి పోతుంది, అది మనం ఒకసారి అర్థం చేసుకుందాం.
అవును.